శివయ్య ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. పేరు పేరున అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన కుటుంబ సభ్యులందరూ ఉగాది పండుగ చాలా సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటూ మరి ఒకసారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సృష్టి ప్రారంభమైన రోజు కాబట్టి ఈరోజు పూజా విధానం కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. సృష్టి ప్రారంభమైన ఈనాడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిని పూజించాలని పెద్దలు చెప్తారు. ఈరోజు ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత బ్రహ్మదేవుణ్ణి దవనంతో పూజించాలని ఋషులు పెద్దలు చెప్తూ ఉంటారు. చాంద్రమానం ప్రకారం కొత్త సంవత్సరం ప్రారంభం అవుతున్న సందర్భంగా పండుగ వేడుకలు జరుపుకోవడమే ఈ ఉగాది ముఖ్య లక్షణం. చైత్రమాస శుక్ల పాడ్యమి ఉగాది. ఉగాది ఈ సృష్టికి మొదటి రోజు. యుగాది నుంచి ఉగాది ఆవిర్భవించింది అని మన ఋషులు చెప్తారు. యుగాది అంటే యుగానికి ఆది అయిన పాడ్యమి దినమున సూర్యోదయం వేళ సృష్టి జరిగింది. కాలగమనంలో గ్రహ నక్షత్ర ఋతుమాస వర్షానాదిపులను ప్రవర్తింపజేసే ప్రవర్తింపజేసింది అని చతుర్ చతుర్వర్గ చింతామణి పేర్కొంది. ఉగాది రోజున కాలం ప్రారంభమైన రోజు. కాలాన్ని దైవ స్వరూపంగా భావించడం అనాదిగా వస్తున్న ఆచారం. స్వయంగా భ భగవంతుడు కాలస్వరూపం నేనే అని చెప్తాడు. అందుకే భగవంతుడికి కాలస్వరూపిణిగా చెబుతారు. అనంతమైన కాలాన్ని మన సౌలభ్యం కోసం సంవత్సరాలుగా లెక్కించి సంవత్సర సంవత్సరాది నాడు కాలాన్ని మన ఇష్టమైన స్వరూపంగాను సకల దేవతా స్వరూపంగాను భావించి సంవత్సర కాలం భవిష్యత్తును ముందుగా తెలుసుకొని ఆయా కాలాల్లో దైవానుగ్రహ ప్రాప్తికి చేయవలసిన సాధనలను ఏర్పరచుకునే పండుగే ఉగాది. మనకున్న ఆరు ఋతువులలో మొదటి ఋతువు వసంత ఋతువు. అందాన్ని ఆహ్లాదాన్ని కలిగించే ఋతువు. చిగురించిన చెట్ల కొమ్మలు, సన్నటి మామిడి పిందెలు, విరబూసిన వేప పువ్వు కొమ్మలు, కోకిల కుహు కుహు రాగాలు అన్నీ వెంట పెట్టుకొని వచ్చేది ఈ ఋతువే. అందుకే శ్రీకృష్ణ భగవానుడు ఋతూనాం కుసుమాకరః అన్నాడు. అంటే ఋతువులలో ఉత్తమమైన ఋతువు వసంత ఋతువు అని నేనే అన్నాను అని చెప్తాడు కృష్ణుడు. అటువంటి ఋతువు వచ్చే పండుగ ఈ ఉగాది. ఉగాది రోజు వేకువజామునే నిద్రలేచి ఇంటి ముందు ఆవు పేడతో అలికి కానీ నీళ్ళతో చల్లి కానీ ముగ్గులు పెట్టుకొని వాకిళ్ళు మామిడి తోరణ మామిడి ఆకుల తోరణాలు అలంకరింప చేసుకొని హారతి ఇవ్వాలి. అనంతరం ఇంటి ముందు మంచి రంగవల్లులతో ఇంటి ముందు వివిధ దేవతలను మన గృహానికి ఆహ్వానించడానికి మనము ఇంటి ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత తైలాభ్యంగన స్నానం ఆచరించ ఆచరించాలని మనకు ఋషులు చెప్తారు. నువ్వుల నూనె తలంటుకొని పవిత్రమైన పుణ్య నదులను స్మరిస్తూ స్నానం ఆచరించాలి. ఉగాది రోజు తైలాభ్యంగనం చేయడం అత్యంత ముఖ్యమైన కర్తవ్యం. ఎవరైతే తైల స్నానం ఆచరించారో వారికి నరకలోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. ఈ విధంగా స్నానం ఆచరించి అనంతరం నూతన వస్త్రాలను ధారణ చేయాలి. నూతన వస్త్రాలు తప్పనిసరిగా ధరించాలని చెప్తారు ఉగాది రోజు. ఈరోజు గొడుగు, విసనకర్రలను కూడా కొత్తవి కొనుక్కోవటం మంచిదని పెద్దలు చెప్తారు. ఉగాది సృష్టి ప్రారంభమైన రోజు కాబట్టి ఈరోజు పూజా విధానం కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. సృష్టి ప్రారంభమైన ఈనాడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుణ్ణి పూజించాలని పెద్దలు చెప్తారు. ఈరోజు ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత బ్రహ్మదేవుణ్ణి దవనంతో పూజించాలి. అంతేకాకుండా నవగ్రహాలు, ఇష్టదేవతలు, లక్ష్మీనారాయణులు, ఉమామహేశ్వరులు, వారి వాణి హిరణ్య గర్భులు, శచీ పురంధరులు, అరుంధతి వశిష్ఠులతో పాటు ప్రత్యేకంగా కాలస్వరూపుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుని పూజించాలి. విష్ణు సహస్రనామాలతో అర్చన చేయటం శుభప్రదమని చెప్తారు పెద్దలు. తర్వాత కాలస్వరూపాన్ని కాలా కాలాన్ని చెప్పే పంచాంగ పూజ చేసుకోవాలి. పూజానంతరం నింబ కుసుమ భక్షణం చేయడం శాస్త్రవచనం. నింబ కుసుమం అంటే వేప పువ్వు. వేప పువ్వును ఉపయోగించి ఉగాది పచ్చడిని ఈరోజు తయారు చేసుకో తయారు చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించి అది మనం స్వీకరించాలి. షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేస్తాం కదండి. వేపపూత, కొత్త బెల్లం, కొత్త చింతపండు, మామిడి ముక్కలు, పచ్చిమిరపకాయ, ఉప్పు కలిపిన ఉగాది పచ్చడి తయారు చేస్తాము. పచ్చిమిరపకాయకు బదులు మిరియాల పొడిని కూడా కొన్ని కొంతమంది వాడుకో వాడుతూ ఉంటారు. చేదు, తీపి, పులుపు, వగరు, కారము, ఉప్పు అనే షడ్రుచులతో కూడుకున్న ఉగా ఉగాది పచ్చడిని ఈరోజు స్వీకరిస్తారు. ఈ పచ్చడిని స్వీకరించడం వలన రాబో కాలంలో వచ్చే సుఖ దుఃఖాలను సమంగా అనుభవించడానికి శక్తి ప్రసాదించమని ఆ భగవంతుని అడగడమే ఈ పచ్చ అడగడం ఈ పచ్చడిని తీసుకుంటూ ఉంటాము. ఈ పద్ధతిని స్వీకరించి స్వీకరించడం వల్ల సంవత్సరం అంతా మనిషి అన్ని రకాలైన ఆటుపోటులను ఎదుర్కొనే ధైర్య సాహసాలు మనిషికి కలుగుతాయి. అంతేకాకుండా ఈ ఆరు వస్తువులు ప్రత్యేక ఆయుర్వేద గుణాలు కలిగి ఋతు మార్పిడి వల్ల శరీరంలో మార్పులు, అనారోగ్యాలు కలగకుండా శక్తిని కలిగిస్తాయి. ఉగాది రోజున ఆచరించవలసిన మనో మరో ప్రధానమైన విధి పంచాంగ శ్రవణం. రాబో సంవత్సరం ఎలా ఉంటుంది అనే విషయం విషయంగా పంచాంగ శ్రవణం చేయటం చాలా కాలంగా వస్తున్న ఆచారం.
పంచాంగ శ్రవణం చేసిన వారికి, విన్నవారికి సూర్యుని వల్ల శౌర్యము, తేజస్సు, చంద్రుడి వల్ల వైభవము, కుజుడి వల్ల సర్వమంగళములు, బుధుడి వల్ల బుద్ధి వికాసం, గురుడి వల్ల గురుకృప జ్ఞానం, శుక్రుడి వల్ల సుఖము, శని వల్ల దుఃఖరాహిత్యము, రాహు వల్ల ప్రాబల్యం, కేతువు వల్ల ప్రాధాన్యం కలుగుతాయి. ఇలా శాస్త్రబద్ధంగా ఉగాదిని ఆచరించడం వల్ల సంవత్సరమంతా ఎలాంటి ఆటంకాలు కలగకుండా సంతోషంగా సాగిపోతుంది. ఉగాది నాడు వసంత నవరాత్రులు ప్రారంభం చేస్తారు. ఇవి శ్రీరామనవమితో పూర్తి అవుతాయి. శ్రీమాతను ప్రతిష్ఠించి దుర్గా సప్తశతి పారాయణం చేయడంతో పాటు శ్రీరాముణ్ణి పూజించడం, రామాయణం సుందరకాండలను పారాయణం చేయటం కూడా మంచిది. పదవ రోజు ఉద్యాపన చేస్తూ ఉంటారు. కొంతమందికి ఈ ఆచారం ఉంటుంది. అందరూ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. మనకు వీలున్న వీలుని బట్టి శ్రీరాముణ్ణి, అమ్మవారిని పూజ పూజించుకోవడం చాలా మంచిది. వనవాసం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యకు పయనమైంది ఉగాది నాడే అని చెప్తారు. వసురాజుకు ఇంద్రుడు ప్రత్యక్షమై అతడికి నూతన వస్త్రాలు ఇచ్చి సంతోషపెట్టింది ఈనాడే అని. అందుకే ఉగాది చాలా ప్రత్యేకతలో ప్రత్యేకతలతో కూడుకున్నదని పెద్దలు చెప్తారు. ఉగాది అంటే నిజంగా ప్రకృతిమ తల్లి తనను చూసి తానే మురిసిపోయి పులకరించడం, ఆ పులకరింపులోని పలకరింపులను ఆహ్లాదంగా మనం అనుభవించడం. ఉగాది నాడు రామాయణం చదవడం చాలా మంచి ప్రయోజనమని పెద్దలు చెప్తారు. చంద్రుని ద్వారా రాత్రికి, రాత్రి ద్వారా చంద్రునికి శోభ చేకూరినట్లు ఎన్నో ధర్మ సూక్ష్మాల ద్వారా రామాయణానికి, రామాయణం ద్వారా వాల్మీకి మహర్షికి శోభ చేకూరిందని చెప్తారు. ఆదిత్య హృదయం స్తోత్రం పఠనం ద్వారా శ్రీరాముల వారికి విజయం చేకూరింది. ఇలా మనం శ్రీ శ్రీరాముని వరకు రాముల వారిని రాముల వారి నామాలు చదువుకుంటూ, విష్ణు సహస్రనామం చదువుకుంటూ ఉగాది పండుగను చాలా ఆనందోత్సవాలతో జరుపుకుందాం. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.